Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాళ మన ఛానల్లో నేను వచ్చేసా మీ ముందుకి స్వచ్ఛమైన జున్ను పాలతో కమ్మనైన జున్ను రెసిపీ అండి. ఇది బయట రెడీమేడ్ దొరికే జున్ను కన్నా చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా, గడ్డ పెరుగులాగా చక్కగా గట్టిగా ప్లఫీగా, చూడటానికే కాదండో ఈ తినటానికి కూడా నోరు ఊరిపోయేలాగా కమ్మని సువాసనతో భలే టేస్ట్గా ఉంది. అయితే ఈ పర్ఫెక్ట్గా జున్ను నేను ఎలా చేయాలనేది ఇక్కడ ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్తో షేర్ చేశానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసి మీరు కూడా ఈ పర్ఫెక్ట్ రెసిపీ అనేది ప్రిపేర్ చేసేసుకోండి. ఇంకా లేట్ ఎందుకు, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ జున్ను రెసిపీ కోసం ఇక్కడ మేమైతే పాలు పోయించుకుంటామండి. మా పాల వాళ్ళ గేదె ఈనిందని చెప్పని ఒక అర లీటర్ వరకు జున్ను పాలు అయితే తీసుకొచ్చి ఇచ్చారు నాకు. చూసారా, ఈ జున్ను పాలకి నేను ఇలా ఒక లోతుగా ఉండే ఒక గిన్నె తీసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి నేను అందరింట్లో గ్లాసెస్ అయితే పక్కగా ఉంటాయి కదండి, అందుకని మీకు ఈజీగా ఉండటం కోసం ఇలా గ్లాస్ మెజర్మెంట్స్తో చూపిస్తున్నా. ఒక గ్లాసు జున్ను పాలు వేసుకోండి. ఒక గ్లాస్ జున్ను పాలకి ఒక గ్లాసు నార్మల్ మిల్క్, అంటే మనం ఇంట్లో రోజు యూస్ చేస్తాం కదా, ఆ పాలు వేసుకోవాలి. ఇవి కాచి చల్లార్చిన పాలు. అలాగే ఒక కప్పు వరకు బెల్లం యూస్ చేయండి. తురిమిన బెల్లం అండి, అంటే ఒక పావు కేజీ బెల్లం అనుకోండి. ఇది పావు కేజీ బెల్లం వేసుకుంటున్నా. మీకు మొత్తం బెల్లం కనుక వేసుకోవటం ఇష్టం లేకపోతే అరకప్పు బెల్లము, అరకప్పు పంచదార వేసుకోండి. లేదంటే ముప్పావు కప్పు బెల్లము, ఒక పావంతు పంచదార వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ మొత్తం బెల్లంతోనే చేస్తున్నానండి. ఇప్పుడు ఈ బెల్లం అంతా బాగా ఈ పాలల్లో మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోండి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, మీరు ఫస్ట్ డే కానీ సెకండ్ డే కానీ జున్ను పాలు అయితే 1:2 రేషియో యాడ్ చేసుకోండి. అంటే ఒక జున్ను పాలకి 2 నార్మల్ మిల్క్. థర్డ్ డే నుంచి అయితే పాలు కొంచెం పల్చగా ఉంటాయి కాబట్టి 1:1 రేషియోలో యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలో ఒక పావు చెంచా యాలక్కాయ పొడి, అలాగే ఒక చెంచా వరకు మిరియాల పౌడర్ యాడ్ చేసుకుని ఇదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. ఈ మిరియాల పొడి అలాగే ఇలాచీ అనేది మన జున్నుకి మంచి ఫ్లేవర్ అయితే ఇచ్చేస్తుంది. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకున్నాక దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద ఒక ఇడ్లీ కుక్కర్ కానీ నార్మల్ కుక్కర్ కానీ పెట్టుకుని దానిలోకి ఒక 2 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న జున్ను పాలని ఒక స్టాండ్ పెట్టుకుని ఆ గిన్నె దీని మీద పెట్టేసుకుని మూత పెట్టేసుకుని విజిల్ పెట్టుకోకుండా లిడ్ అనేది క్లోజ్ చేసుకుని ఒక 20 నుంచి 30 నిమిషాల పాటు స్టవ్ని లో ఫ్లేమ్ మీద ఉండి కుక్ చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఒక 20 నిమిషాల తర్వాత నేను మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మన జున్ను అనేది గట్టి పడిపోయింది. చూసారా, పాలల్లాగా కాకుండా కొంచెం పైకి ఉబ్బి గట్టిగా అయింది కదా. ఇది మీకు రెసిపీ రెడీ అయిందో లేదో మీకు తెలియాలంటే ఒక చాక్ కానీ లేదంటే ఒక ఫోర్క్ కానీ తీసుకుని లోపలికి గుచ్చి చూస్తే కనుక మీకు పాలు అంటకుండా చాక్ అనేది క్లీన్గా వచ్చేస్తుందండి. అట్లయితే మీకు జున్ను అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసి పెట్టేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ విధంగా పక్కన పెట్టేసుకుంటే కొంచెం చల్లారితే చాలండి, మనకి ఎంతో టేస్టీ అయిన గడ్డ పెరుగు లాంటి జున్ను అయితే రెడీ అయిపోతుంది. దీన్ని కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకుని తిన్నారంటే సూపర్ టేస్టీగా వచ్చేస్తుందండి. చూడండి, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. ఇలా గరిటతో తీస్తే మన పెరుగు ఎంత సాఫ్ట్గా ఎంత గడ్డలాగా ఉంటుందో సేమ్ అదే విధంగా జున్ను అనేది చాలా సాఫ్ట్గా ప్లఫీ ప్లఫీగా అలాగే గట్టిగా చక్కగా వచ్చేసింది. ఈ విధంగా మీరు కనుక చేసుకున్నారంటే మీకు బయట దొరికే రెడీమేడ్ జున్ను కన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share and subscribe. Thanks for watching. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపో.